తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ సభ చూస్తూ ఉంటే వెనకటికి ఒక సామెత ఉండే, ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అని. ఒక పెద్ద మీటింగ్ పెట్టి రాహుల్ గాంధీ గారిని పిలిచి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా పోటీ చేసే నియోజకవర్గాలు ఎన్నో తెలుసా? వాళ్ళు రెండు వందల యాభై ఐదు నుంచి రెండు వందల ఎనభై సీట్లు మాత్రమే పోటీ చేస్తారు. సగం లోక్సభ సీట్లకు పార్టీ పోటీ చేయట్లేదు. ఒక్క రాష్ట్రంలో కూడా డబుల్ డిజిట్ సంఖ్యలో వాళ్ళకు సీట్లు వచ్చే అవకాశమే లేనప్పుడు వాళ్ళ అధికారానికి ఎట్లా వస్తారనుకుంటారు? ఒకసారి ఆలోచన చేయండి. కేవలం కలబొల్లి మాటలు చెప్పి జనాలను గుమ్రా చేయాలనే ప్రయత్నం తప్పించి ఇంకో ఆలోచన లేనే లేదు. న్యాయపత్రం అని వారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అంటే కొత్తగా మీరు ప్రజలకు న్యాయం చేయదలుచుకున్నారు. అరవై సంవత్సరాల పాటు మేము న్యాయం చేయలేకపోయినాం ప్రజలకు, భారతదేశ ప్రజలకు. కాబట్టి కొత్తగా న్యాయం చేద్దామని న్యాయపత్రం రిలీజ్ చేయడానికి మీరు ఇక్కడికి వచ్చింది. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది గతంలో ఇదే తుక్కుగూడ వేదిక మీద. ఇప్పుడు ఐదు గ్యారంటీలు అయినాయి. ఈ ఐదు గ్యారంటీల సంగతి ఒకసారి చూద్దాం. మహిళలకు గ్యారంటీ అట, రైతులకు గ్యారంటీ అట, యువతకు గ్యారంటీ అట. ఒక్క మహిళా గ్యారంటీల విషయం మనం ఒకసారి పరికించి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ మహిళా గ్యారంటీ అమలు చేయడానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు అవసరం పడింది. ఎక్కడి నుంచి తెస్తారు మీరు? మీ ఆర్థిక పరిస్థితి ఎంత ఎంత బాగున్నదో తెలియదా? తెలంగాణ రాష్ట్రంలో జనవరిలో ఒక్క రోజు కూడా ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోకుండా ఈ ప్రభుత్వం నడవలే. ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని గొప్పలు చెప్పుకుంటారు. గతంలో నోటిఫికేషన్లే వాటికి ఆ నర్సింగ్ నర్సెస్ రిక్రూట్మెంట్ బోర్డు కానివ్వండి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానివ్వండి, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు మీరు కొత్తగా ఏ నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేసిన దాఖలాలే లేవు. రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆత్మహత్యలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాట్లాడతారు. ఫోన్ ట్యాపింగ్ లో ఒకరిద్దరు అధికారులను బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాధాకిషన్ గారు కానివ్వండి, ప్రభాకర్ రావు గారు కానివ్వండి, ప్రణీత్ కానివ్వండి, వీళ్ళు ఒక ప్యారలల్ వీళ్ళు ఒక hardware system, software system develop చేసి ఫోన్ ట్యాపింగ్ చేసిందంటే నమ్మశక్యంగా ఉంటుందా? Everybody in that government was hand in glove. Congress party వచ్చిన తర్వాత కరెంటు కోతలు అనేటివి చాలా ఎక్కువైనాయి. మధ్యాహ్నం పూట రాత్రి కూడా కరెంటు పోతుంది. కాంగ్రెస్ వచ్చింది కరెంటు కోతలు తెచ్చింది అనేది ప్రజలందరూ అనుకునే మాట. కాంగ్రెస్ వచ్చింది తాగునీటి కష్టాలు కూడా తెచ్చింది. తాగునీటి కష్టాలు గ్రామీణ ప్రాంతాల్లోనే కాదు. నేను నిన్న నైట్ ఇక్కడ మియాపూర్ మదీనాగూడలో మా బంధువులు ఉంటే వాళ్ళ ఇంటికి పోయాను. వాళ్ళు చెప్తున్నారు టోటల్ గా ఆ తాగునీటికి కూడా చాలా ఇబ్బంది ఉన్నది. జిహెచ్ఎంసీ తరఫున ట్యాంకర్లు పంపించే వ్యవస్థ కూడా లేదు. ప్రైవేట్ ట్యాంకర్లు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పు. ఇంకొకటి, గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కరువు కాటకాలతో ఇబ్బందులు పడుతున్నారు. కాంగ్రెస్ వచ్చింది కరువు కాటకాలు తెచ్చింది అనుకుంటున్నారు. రైతులు మాత్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అయితే వ్యవసాయ బోరు బావుల దగ్గర ఉన్న కరెంటు సమస్యతోటి సమస్య ఇంకా జటిలమైంది. యాసంగిలో ఏదైతే పొట్టతోటి ఉన్న వరి ధాన్యం కానివ్వండి, ఒక్క తడి కోసం చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. కాబట్టి ఇవన్నీ విషయాల మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడితే చాలా బాగుండు. మేం గేట్లు తెరిచినాం, మేం గేట్లు తెరిచినాం, ఎవరికి? తెల్లం వెంకట్రావు గారికి గేటు తెరిచినాం. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మా మీకు మా పార్టీలోకి వస్తారు, వాళ్ళ కోసం ఆ గేట్లు తెరిచింది మీరు. మీరు గేట్లు తెరిచింది అక్రమ సంపాదనకు కూడా అనేది ప్రజలందరికీ అర్థమైంది.